నమస్తే అందరికీ, welcome back to my channel. నోరు చేదుగా ఉన్నప్పుడు కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తే ఒకసారి చట్నీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొన్ని పచ్చిమిరపకాయలు ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేయండి. వేసి మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయండి. ఒక 5 to 6 minutes తర్వాత మూత తీస్తే మిరపకాయలు ఇలా కొంచెం లైట్గా కుక్ అయి ఉంటాయి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేయండి. బాగా పండిన టొమాటోస్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం చింతపండు వేసి మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేయండి. మళ్ళీ ప్లేట్ క్లోజ్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచండి. తర్వాత మూత తీస్తే అన్నీ ఇలా బాగా కుక్ అయి ఉంటాయి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి ముందుగా దీన్ని మిక్సీ పట్టుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిశ్రమంని దీంట్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్, ఇంకా పల్లీల పొడి ఉంటే వేయండి. పల్లీ పొడి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఖచ్చితంగా వేయండి. మళ్ళీ ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. వాటర్ అసలు వేయకండి, వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. Bye guys.